హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు నేను కాకరకాయ పులుసు చూపిస్తున్నాను చేసే విధానము. చాలామంది కాకరకాయలు పండిపోయినాయి అని పడేస్తూ ఉంటారు కదా, ఇలా పచ్చి కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు పండిపోతూ ఉంటాయి. సో నేను వాటిలో పండిపోయిన కాకరకాయలని తీసుకొని ఇట్లా చక్రాలుగా కోసానండి పులుసు చేస్తానికి. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి కావాల్సిన పదార్థములు చూడండి: సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, తగినంత అల్లం పేస్ట్ తినేవాళ్ళు ఉంటే. సో ఇంకా రెండు ఉల్లిపాయలు ఇట్లా బారుగా కోసుకోవటం, నాలుగు పచ్చిమిరపకాయలు, తగినంత కారం. సో ఇప్పుడు చింతపండు నానబెట్టి పులుసు మనం ముందలుగానే పిండుకోవాలండి. తర్వాత తయారు చేసే విధానం చూడండి. ఫస్ట్ ఆయిల్, ఆయిల్ కొంచెం వేడెక్కినాక మనం ముందుగా తీసుకున్న సాయిపప్పు, ఆవాలు, చూసారా, జీలకర్ర కొంచెం తిప్పుకోవాలండి. కొంచెం ఎగినాయి కదా, ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు కొంచెం కలుపుకోవాలి వేగేంత వరకు, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. కొంచెం పసుపు పసుపు ఇప్పుడు కనుక వేస్తే కర్రీ ఎంత పచ్చిగా ఉంటుందండి. అదే మనం కనుక మామూలుగా విడిగా ఉప్పు కారం వాటితో పాటు వేస్తే కలర్ కనిపించదు. ఆయిల్లో వేస్తే కనుక పసుపు పచ్చిగా ఉంటుంది, కర్రీ అంతా వచ్చేస్తుంది ఆయిల్తో పాటు. చూడండి, అది కొంచెం మగ్గినాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కాకరకాయ అనేది అండి స్మెల్ బాగా వస్తుంది కర్రీ. ఇలా కొంచెం మధ్యలో పెట్టేసుకుంటే పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ముందరగానే నూరి పెట్టేసుకుంటాం కాబట్టి కాకరకాయ పులుసు అనేదండి హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్లు అయితే కాకరకాయ చేదుగా ఉంటుందని చెప్పేసి తినరు కదా, చాలామంది పడేస్తూ ఉంటారు పండిపోయిన కాకరకాయలు ఏం చేసుకుంటాంలే అనేసి. సో అలా పడేయకుండా వేస్ట్ కాకుండా యూజింగ్ కోసము పండిపోయిన కాకరకాయలు పులుసు అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చేదుగా అయితే ఉండదండి. చూసారా, లైట్గా వేగినాయి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేసుకుంటాం. కొంచెం మగ్గినాక తగినంత ఉప్పు అండి. ఇది రాళ్ళుప్పు అంటారు, గల్లుప్పు అంటారు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది సాల్ట్ అయినా పర్లేదు, కానీ నేను మాత్రం కల్లుప్పు తీసుకున్నాను. ఎందుకంటే కల్లుప్పు అనేది చాలా టేస్ట్ వస్తుంది సాల్ట్ కన్నా కూడా. కారం అండి తగినంత వేసుకోవాలి, తినేదాన్ని బట్టి ఉంటుంది. మనం పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల కారం సరిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు కలిపేసి మగ్గనిచ్చినాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు పోసుకోవాలండి. అలా మూత దగ్గరగా పోసుకుంటే ఉడికిపోతుంది. ఓకే, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చినాక దిం దించేసుకోవటం అండి. మసాలా పొడి ఉంటే మసాలా పొడి వేసుకొని. Okay, bye.